Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అయితే ఇక్కడికి వెళ్ళి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఇవ్వకపోతే కనుక మీ యొక్క పెన్షన్ అనేది రాదు అని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా అయితే ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఎందుకు రాదు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చాయి. అలాగే గవర్నమెంట్ నుండి మనకు కొన్ని క్లిప్స్ కూడా అయితే వచ్చాయి. ఆ క్లిప్స్ కూడా మీకు చూపించాలి కాబట్టి ఆ క్లిప్స్ ఇక్కడ నేను స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ మనకు ఇది ఆన్లైన్లో అయితే విడుదల చేశారు. ఇక్కడ మీరు ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మొబైల్ నెంబర్ అప్డేట్ ఈ ఆప్షన్ విడుదల చేశారు. ఇక్కడ మనకు సెకండ్ వన్ చూసుకున్నట్లయితే apply for spouse wife pension, ఎవరైతే భర్త చనిపోయి భార్య ఉంటుందో సో అలాంటి వారికి సంబంధించినటువంటి పెన్షన్ ఆప్షన్. ఇక్కడ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే secretariat bank account details update. So ఇక bank account details, secretariat bank account details అనేది ఇక్కడ ఇవ్వాలి. Spouse wife pension pending list. So ఇక్కడ ఇవన్నీ మనకు 4 ఆప్షన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. ఇక సెకండ్ వన్ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే account approved by the MPDO, MC and APO before 10th of each month will be considered for the next month pension amount credit. Please keep your old bank account active until the new account begins receive pension amount. So ఇక్కడ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇక next notification secretariat new bank account update screen enabled. Secretariat bank account details వచ్చేసి అప్డేషన్ WEA welfare education logins, అలాగే secretariat bank account details approved in MPDOs logins, secretariat bank account details approved in APO logins. So secretariat bank account details abstract report. So friends, మనకేంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, సో పెన్షన్దారుల్లో ఎవరైతే తమ భర్త చనిపోయి సో భార్య అనేది ఉంటారో సో వారందరూ తప్పనిసరిగా పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ అనేది మనకు ఎనేబుల్ చేశారు. సో ఈ ఆప్షన్ ఎనేబుల్ చేశారు కదా, వీరందరూ తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ వాళ్ళు అడిగితే కనుక బ్యాంక్ అకౌంట్ కూడా మీరు సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ బ్యాంక్ అకౌంట్ సబ్మిట్ చేసిన తర్వాతనే మీకు ఈ డాక్యుమెంట్స్, ఈ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ సబ్మిట్ చేసిన తర్వాతనే మీకు పెన్షన్కి సంబంధించినటువంటి అమౌంట్ అనేది, అంటే మీరు ఎలిజిబుల్ అయిన తర్వాత మీకు ఈ పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అనేది పడుతుంది. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేశారు. తప్పనిసరిగా మీరు ఈ ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్.